లేదు. కానీ ఇప్పుడు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయటం, వాళ్ళకి అండగా నిలబడ్డారు. ఇప్పుడు మళ్ళీ అది అది కాకుండా మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి సపోర్ట్ ఇవ్వటం అప్పటి నుంచి చాలా భయం వేస్తుందండి. ఇప్పుడు మా వా మా వారిని వాళ్ళు ఫర్దర్గా తర్వాత కక్షలు ఏమైనా పెట్టుకొని ఏమైనా చేస్తారేమోనని చాలా భయంగా ఉంది. అందుకు
ఎక్స్ ఎక్స్ మినిస్టర్స్, ఎక్స్ ఎంపీలు,
ఉమ్.
ఎక్స్ ఎంపీ
ఎక్స్ ఎక్స్ సీఎం అదే.
వాళ్ళందరూ సపోర్ట్ చేయటం నాకు చాలా భయంగా ఉందండి. మా వారిని ఏమైనా చేస్తారేమోని చాలా భయపడుతున్నాం మేము. అందుకు మీ ప్రభుత్వం,
నీకు
ఈ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ మాకు సపోర్ట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. నా భర్త
అడిగే.
ఉమ్.
నా భర్తకు రక్షణ కల్పించమని కోరుతున్నాను.